రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న తెల్ల రేషన్ కార్డుల్లో సుమారు పదిహేను లక్షల కార్డులు రద్దయ్యే అవకాశాలున్నాయా? కార్డుదారులను గుర్తించేందుకు చేపట్టిన ఈ కేవైసీ ప్రక్రియకు హాజరు కాకపోవడంతో వారందరినీ అనర్హులుగా ప్రభుత్వం గుర్తించిందట. ఈ మేరకు వారి కార్డులను రద్దు చేయనుంది. అర్హులైన వారికి కొత్త కార్డులను జారీ చేయనుంది. ఇందుకోసం అక్టోబర్ నుంచి దరఖాస్తుల స్వీకరణకు చర్యలు తీసుకుంటోంది. ప్రస్తుతం రాష్ట్రం మొత్తం జనాభా వచ్చి మూడు కోట్ల ఎనభై మూడు లక్షలు కాగా ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు లక్షల తెల్ల రేషన్ కార్డులున్నాయి. ప్రతి ఏటా ఈ సంఖ్య పెరుగుతూ వచ్చింది. దీంతో వీరిలో అనర్హులను గుర్తించేందుకు గత ఏడాది అక్టోబర్ నుంచి ఈ కేవైసీ ప్రక్రియ చేపట్టింది. ఇందులో భాగంగా ప్రతి తెల్ల రేషన్ కార్డుదారుడు కుటుంబ సభ్యులందరితో కలిసి ఈ బయోమెట్రిక్ ఇవ్వాలని ఆదేశించిన విషయం మనకు తెలిసిందే కదా. ఈ ప్రక్రియ ఆరు నెలల పాటు కొనసాగి ఏడాది మార్చిలో ముగిసింది. అయితే దాదాపు పదిహేను లక్షల కార్డుదారులు ఈ కేవైసీకి హాజరు కాలేదని తెలిసింది. ఇతర ప్రాంతాలకు వెళ్లిపోవడమో మరే ఇతర కారణాలతోనో వీరు ఈ కేవైసీకి హాజరు కాలేదు. దీంతో దాదాపు పదిహేను లక్షల కార్డులు అనర్హుల పేరిట ఉన్నట్లు నిర్ధారించారు. ప్రస్తుతం ఆ కార్డులన్నింటినీ రద్దు చేయనున్నారు. వీటిని రద్దు చేయడం ద్వారా కొత్తగా జారీ చేసే కార్డులతో ప్రభుత్వంపై అదనపు భారం పడకుండా ఉంటుందని అంచనా వేస్తున్నారు. అక్టోబర్ నుంచి కొత్త దరఖాస్తులు స్వీకరించనున్న నేపథ్యంలో ఇకపై రేషన్ కార్డుల జారీలో పగడ్బందీగా వ్యవహరించాలని ప్రభుత్వం భావిస్తోంది. కార్డు జారీ చేశాక అనర్హులని తేలితే దాన్ని రద్దు చేయడం కంటే ప్రారంభంలోనే అర్హులను గుర్తించాలని యోచిస్తోంది. ఇందుకోసం కొత్త విధానాన్ని అమలు చేయనుంది. ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రతి పౌరుడి డేటా ప్రభుత్వం వద్ద ఉంది. సిటిజన్ త్రీ సిక్స్టీ పేరుతో పౌరుల వివరాలను గత ప్రభుత్వం సేకరించింది. ఇందులో ప్రతి పౌరుడి ఆధార్తో అనుసంధానమైన వివరాలన్నీ ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఇదే సాఫ్ట్వేర్ను తెల్ల రేషన్ కార్డుల జారీలో అర్హులను గుర్తించేందుకు ఉపయోగించాలని భావిస్తోంది. ఇప్పటికే రాష్ట్రంలోని అందరు తహసీల్దార్ల వద్ద ఈ సమాచారం అందుబాటులో ఉంది. వారికి citizen three sixty software login వివరాలను మూడు నెలల క్రితమే అందించింది. దీని ద్వారా రేషన్ కార్డులకు అర్హులైన వారిని తహసీల్దార్లు గుర్తించనున్నారు. ఆధార్తో ఆస్తులు, వాహనాల రిజిస్ట్రేషన్తో పాటు ఆదాయ పన్ను చెల్లింపు వివరాలన్నీ అనుసంధానమై ఉన్నందున వాటి ఆధారంగా దరఖాస్తులను పరిశీలిస్తారు. ఇందులో అనర్హులుగా తేలిన వారిని పక్కన పెట్టి అర్హులకు మాత్రమే కార్డులు జారీ చేస్తారు.